Sree News, Sree News, మీ NEWS.
Mahabubabad S T reserved parliament నియోజకవర్గం అభ్యర్థిగా తనకు అవకాశం ఇవ్వాలని కిసాన్ పరివార్ అధినేత నునావత్ భూపాల్ నాయక్ దరఖాస్తు చేశారు. హైదరాబాద్లోని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యాలయమైన గాంధీ భవన్లో ఈ రోజు కార్యాలయం మేనేజర్కు దరఖాస్తు అందించారు. ఈ సందర్భంగా భూపాల్ నాయక్ మాట్లాడుతూ గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో డోర్నకల్ నియోజకవర్గం నుండి టికెట్ ఆశించానని, అయినప్పటికీ పార్టీ అధిష్టానం కోరిక మేరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం పనిచేశానని ఆయన అన్నారు. అధిష్టానం వచ్చే ఎన్నికల్లో అవకాశమిస్తామని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పెద్దలు మాట ఇచ్చినందున తాను మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో పార్టీకి వెన్నుదన్నుగా ఉండేందుకు పోటీకి సిద్ధంగా ఉన్నానని భూపాల్ నాయక్ సంకేతమిచ్చారు. పార్టీ అధిష్టానం తప్పకుండా టికెట్ కేటాయిస్తుందని ఆశాభావం ఆయన వ్యక్తం చేశారు.
Sree News, Sree News, Sree News, మీ NEWS.